హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో ఉడికించిన ఎగ్స్తో ఎగ్ బుర్జీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈ రెసిపీని బ్యాచిలర్స్కి డెడికేట్ చేస్తున్నాను, ఎందుకంటే తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. Okay, let's start our video. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈ ఎగ్ బుర్జీ తయారీకి కావాల్సిన పదార్థాలు మన ఇంట్లో రోజు దొరికే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను, ముగ్గురు ఈజీగా తినొచ్చు. మూడు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక ఇంచు అల్లము, మూడు వెల్లుల్లి రెమ్మలు, టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్, పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఒక స్పూన్ గరం మసాలా. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఎగ్స్ని నీటిలో వేసి ఉడికించుకోండి. నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు సన్నగా తరిగి తీసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు చాలామంది మా వీడియోలు ఆసక్తిగా చూస్తున్నారని మాకు తెలుసు, చాలా thanks. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ విలువైన సపోర్టు మాకు అందించండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ప్రోత్సాహమే మా బలం. అలాగే అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా తరిగి తీసుకున్నాను. ఈ కర్రీకి పెద్ద టైం కూడా పట్టదు ఫ్రెండ్స్, జస్ట్ టెన్ మినిట్స్లో చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని తీసుకొని కట్ చేసి తీసుకోండి. తర్వాత ఉడికించిన ఎగ్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు తెలుసు ఫ్రెండ్స్, రోజు ఎగ్ తినడం వలన రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే ఒక ఎగ్లో ఆరు నుంచి ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ప్రధానంగా ఓవాల్బుమిన్ అనే విటమిన్ మన ఎముకలను బలపరుస్తుంది. ఫ్రెండ్స్, రోజు ఒక ఎగ్గు తినండి, మీ ఆరోగ్యాన్ని బలిష్టం చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసి వేపుకోవాలి. ఎగ్స్ కట్ చేయడం మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఎగ్ బుర్జికి ఎగ్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి, అప్పుడే తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయాలి. తర్వాత పోపు దినుసులు వేసి కొంచెం వేపుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసి వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేయాలి. ఒక spoon pepper powder, two tablespoon కారం పొడి వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఎగ్ బుర్జీ మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. మీకు రూమ్లో ఏం చేయాలో తోచనప్పుడు ఈ ఎగ్ బుర్జీ ఈజీగా చేసేయచ్చు. ఫైనల్గా ఒక స్పూన్ ఉప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం మరలా ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే ఎగ్ బుర్జీ రెడీ అయిపోయింది. దీనిని పుల్కా, అన్నం, చపాతీ, అలాగే పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టి పంపొచ్చు. కొత్తిమీర వేసిన తర్వాత వాసన మాత్రం వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మీకు నోరు ఊరుతుందా? నాకు కూడా నోరు ఊరిపోతుంది. వెంటనే పెట్టేసుకుని తినేయాలని ఉంది. బాయిల్డ్ ఎగ్ బుర్జికి వేడి వేడి అన్నం లేదా చపాతీతో తింటే టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మనం వేసిన మసాలాలు అలాగే ఎగ్స్ నాలుకకు తగిలి రుచి డబుల్ అవుతుంది. మీరు కూడా ఈ రెసిపీ తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ స్టైల్ ఎగ్ బుర్జీని డాబాలలో ఎక్కువ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.